హాయ్, హలో, నమస్తే and welcome to Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా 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 స్పెషల్ వీడియో అండి. నాకైతే ఫేవరెట్ అంటే ఫేవరెట్ వీడియో. ఏంటి అనుకుంటున్నారు కదా, పుండుకూర పప్పు అండి. ఏంటి ఈమె పుండుకూర పప్పు కూడా చూపిస్తుంది, ఇది చేసుకోవడానికి కూడా రాదా అనుకుంటారు కదా. అవునండి, చాలామంది చేస్తారు కానీ పర్ఫెక్ట్ టేస్ట్ ఉండదు. కానీ నేను చూపించే ఈ పప్పు మాత్రం డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కటే ఒక చిన్న ట్రిక్ అండి, ఒక్క మసాలా యాడ్ చేస్తే చాలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. సో ఇంత టేస్టీ టేస్టీ పప్పుని చేసేద్దామా? చేసే ముందు please do like, share and subscribe to my channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేసేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. So let's get start our video. First ఒక కుక్కర్ తీసుకొని అందులో వన్ అండ్ హాఫ్ కప్ కందిపప్పు వేయండి, హాఫ్ కప్ శనగపప్పు వేయండి. శనగపప్పు వేయడం వల్ల పుండుకూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. సో అవి తీసుకున్నాక మంచిగా కడుక్కొని కొన్ని వాటర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్, కొంచెం పసుపు, అలాగే కొంచెం పచ్చిమిర్చి పేస్ట్, అంటే ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోండి. ఖాళీ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకోవడం వల్ల మన పప్పులో మొత్తం పచ్చిమిర్చి తాకకుండా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నాలుగు నుంచి ఐదు వరకు టమాటాలు కట్ చేసి వేయండి. కొంచెం నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసేసుకోండి. ఇలా నేను చూపించినట్టుగా పుండుకూరని రెండు పెద్ద పిరికిళ్ళంత తీసుకొని కడుక్కొని మొత్తం ఇందులోకి యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసాక ఒకసారి మంచిగా కలిపేసుకోండి. కలిపాక వన్ టేబుల్ స్పూన్ రాళ్ళుప్పు యాడ్ చేయండి. ఈ రాళ్ళుప్పు యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది పప్పులో ఉప్పు వేస్తే ఉడకదు అనుకుంటారు, కానీ ఖాళీ గిన్నెలో పెడితే డెఫినెట్గా ఉడకదు. మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి డెఫినెట్గా మంచిగా ఉడుకుతుందండి. పెట్టాక ఏడు నుంచి ఎనిమిది వరకు విజిల్స్ పెట్టుకోండి. సో విజిల్స్ వచ్చే వరకు మనం పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసి మంచిగా దోరగా వేయించేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ మాదిరిగా మంచిగా కలర్ మారుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసేసేయండి. ఆయిల్ యాడ్ చేశాక మంచిగా మళ్ళీ వేయించుకోండి. ఒక్క వన్ మినిట్లో ఫ్లేమ్లో వేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా వేగిపోతాయండి. ఇలా వేగిపోయిన వాటిని తీసి చల్లారబెట్టండి. చూసారా, మంచిగా వేగిపోయినాయి కదా. చల్లారాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మంచి పౌడర్ రావాలండి, మెత్తగా అంటే చాలా మెత్తగా రావాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా మెత్తగా ఉండాలి పౌడర్. సో దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది విజిల్లు వచ్చాక మొత్తం కాలిపోయే వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేశాక ఇలా ఒకసారి మంచిగా కలుపుకొని పప్పు గుత్తి అయినా సరే లేకుంటే స్మాషర్ అయినా తీసుకొని ఇలా మంచిగా రుబ్బుకోండి. మెత్తగా అంటే పప్పు మొత్తం మెత్తగా అయిపోవాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. చూసారా, మెత్తగా అయిపోయిందా? ఇప్పుడు ఇందులోకి ఒకవేళ మీకు గట్టిగా అయ్యింది అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, లేదంటే అలానే కూడా బాగుంటుంది. సో ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నామా, ఆ పౌడర్ అంతా ఇందులో యాడ్ చేసి మంచిగా కలిపేసుకోండి. చూసారా, మంచిగా కలిసిపోయిందా? ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ఒక కడాయి లేదా కుక్కర్ పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. ఆయిల్ వేడయ్యాక కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు యాడ్ చేసి అవి కాస్త చిటపటలాడుతున్నప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసేసుకోండి. కొంచెం ఇంగువ, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఒక్క రెబ్బ కరివేపాకు వేసేసుకోండి. వేసుకున్నాక మంచిగా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించేసుకోండి. చూసారా, మంచిగా వేగిపోయిందా? ఇలానే ఒక వన్ మినిట్ వరకు మళ్ళీ వేయించుకొని ఇందులో మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న పప్పు అంతా యాడ్ చేసేసేయండి. చూసారా, యాడ్ చేసారా? ఒక్కసారి మంచిగా కలిపేసుకోండి. మంచిగా కలుపుకొని అవి బాగా ఉడికే వరకు అలానే పెట్టేసేయండి. చూసారా, మంచిగా ఉడికిపోయిందా? అంతే, ఇంకా మన పర్ఫెక్ట్ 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 పుండుకూర పప్పు రెసిపీ రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా అండి వీడియో, చాలా సింపుల్గా చెప్పేశాను కదా. సో ఎప్పుడు రొటీన్గా చేసే బదులు ఇలా నేను చెప్పిన ఈ మసాలాతో ట్రై చేసేయండి, చాలా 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 టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ నాకు మా అమ్మమ్మ నుంచి నేర్చుకున్నది. సో చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. అలాగే నా ఛానల్లో ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching my video. For more videos please do like, share and subscribe to my channel. అలాగే ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేసి అన్ని వీడియోస్ని చెక్అవుట్ చేసేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching my video. Bye. See in the next video.